ఆ జిల్లాలో అధికారికంగా ముగ్గురు మంత్రులు ఉన్నారు. అయితే అదే పార్టీకి చెందిన ఓ ఫైర్ బ్రాండ్ కనిపించని నాలుగో సింహంలా అనాధికారికంగా నాలుగో మంత్రి అన్నట్లు చలామణి అవుతున్నారట. రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న ఆ సీనియర్ లేడీ లీడర్ గుంబనంగా వెటరన్ రాజకీయాలు చేస్తున్నారనుకుంటే టాప్ గేర్లు దూకుడు పెంచారు. అంతేకాకుండా ఏకంగా మంత్రులను సైతం లెక్క చేయకుండా మాటల తూటాలు పేల్చుతున్నారు. ఓ మంత్రిని టార్గెట్ చేసిన విధంగా బహిరంగంగానే అక్కసు వెలగక్కడం హాట్ టాపిక్గా మారింది. ఇంతకు ఎవరా లేడీ ఫైర్ బ్రాండ్? ఆమె దూకుడు పెంచడం వెనుక అసలు కారణమేంటి? ఈ స్టోరీలో చూద్దాం.
రాష్ట్ర రాజకీయాలను శాసించే ఖమ్మం జిల్లాలో ప్రస్తుత గ్రూపు తగాదాలు, ఆధిపత్య ధోరణులు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వంలో కీలక భూమిక పోషిస్తున్న ఈ జిల్లాలో సమిష్టిగా ఉండాల్సిన నాయకుల మధ్య నామినేటెడ్ పదవులు చిచ్చు పెడుతున్నాయట. రాష్ట్ర రాజకీయాలంతా ఒకెత్తైతే ఆ జిల్లా రాజకీయాలు మరో ఎత్తులో ఉంటూ తరచూ రాష్ట్ర ప్రజల దృష్టిని కూడా ఆకర్షిస్తున్నాయి. కీలకమైన ఖమ్మం జిల్లాలో ప్రస్తుతం రాష్ట్రాన్ని నడిపిస్తున్న ప్రముఖ నేతలున్నారు. అయితే సమిష్టిగా ఉండాల్సిన నేతల మధ్య క్రమంగా గ్రూపు రాజకీయాలు చోటు చేసుకోవటం కలకలం రేపుతోంది. ఉద్యమాల గుమ్మం ఖమ్మం జిల్లాలో మొత్తం పది అసెంబ్లీ స్థానాలున్నాయి. ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. రాష్ట్ర రాజకీయాలను శాసిస్తున్న ముఖ్య నేతలు సైతం ఈ జిల్లా నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మధిర నియోజకవర్గం నుంచి డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, ఖమ్మం నుంచి సీనియర్ నేత వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పాలేరు నియోజకవర్గం నుంచి రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ పరిపాలనలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు రాజ్యసభ సభ్యురాలు, రాష్ట్ర రాజకీయాల్లో ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరి సైతం జిల్లా ఆడబిడ్డగా ఉంటూ రాజకీయ ప్రస్థానాన్ని సాగిస్తున్నారు. అయితే గత మూడు దఫాలుగా జరిగిన అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో విలక్షణ తీర్పును ఈ జిల్లా ప్రజలు అందించారు. గతంలో రాష్ట్రం మొత్తం గులాబీమయంగా మారిన ఖమ్మం జిల్లాలో మాత్రం గులాబీ గుబాలించలేదు. ఇదంతా ఒకెత్తైతే ప్రస్తుతం నామినేటెడ్ పదవులు కాంగ్రెస్ పార్టీ నేతల మధ్య గ్రూపు రాజకీయాలకు ఆజ్యం పోస్తున్నాయి. తమ వారికి, అనుచరులకు పదవులు ఇప్పించుకునేందుకు భారీ లాబీయింగ్ చేస్తున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. గతానికి భిన్నంగా ఆధిపత్యం సాధించేందుకు అడ్డొచ్చే వారికి చెక్ పెట్టేలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉండటం లీడర్ల మధ్య గ్యాప్ పెంచినట్లు టాక్ జరుగుతోంది. మాజీ మంత్రి, కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి మాటల తూటాలు రాజకీయ ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయ్యే వరకు గుంభనంగా ఉన్న ఖమ్మం కాంగ్రెస్ గ్రూపు రాజకీయాలు తాజాగా రేణుకా చౌదరి కామెంట్స్ దుమారం రేపుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వంలో కీలక బాధ్యతల్లో ఉన్న ఓ మంత్రిని టార్గెట్ చేస్తూ రేణుకా చౌదరి బహిరంగంగానే చేస్తున్న ఈ కమెంట్స్ రానున్న రోజుల్లో ఎటువంటి పరిణామాలకు దారితీస్తాయో అనే ఆందోళన కాంగ్రెస్ వర్గాల్లో కనిపిస్తోంది. ఇప్పటికే రేవంత్ ప్రభుత్వంలో కొందరు మంత్రుల వ్యవహార శైలిపై పలువురు ఎమ్మెల్యేలు అసంతృప్తిగా ఉన్నారని టాక్ ఉంది. కొందరు ఎమ్మెల్యేలు ఏకంగా రహస్య సమావేశాలు పెట్టి మరీ మంత్రుల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారని ప్రచారం జరిగింది. ఈ పరిణామాల నేపథ్యంలో ఫైర్ బ్రాండ్ రేణుకా చౌదరి సదరు మంత్రిని పరోక్షంగా ఎత్తిపొడుస్తూ చేసిన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా వైరల్గా మారుతున్నాయి. అసలైన కాంగ్రెస్ వాదిని తానేనని చెబుతున్న రేణుకా చౌదరి సొంత పార్టీకి ద్రోహం చేసేందుకు ప్రత్యర్థులకు టచ్లో ఉన్న కోవట్టుల గురించి తన వద్ద బలమైన సాక్ష్యాధారాలు ఉన్నాయని చెబుతున్నారట. ప్రభుత్వంలో ఉంటూ పది శాతం కమిషన్లకు కక్కుర్తి పడేవారి సంగతి తేలుస్తానంటూ ఇస్తున్న అల్టిమేటం ఎవరిపైనా అంటూ సోషల్ మీడియా సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి కీలకంగా పనిచేసిన తనలాంటి వారు పెట్టిన భిక్ష కారణంగానే కొందరు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి పదవులు పొందారనే విషయం మర్చిపోవద్దని రేణుకా చౌదరి హితవు పలుకుతున్న వైనం రాజకీయ వర్గాల్లో హీట్ పుట్టిస్తోంది. ముఖ్యంగా సామాజిక వర్గం సాకుతో కాంగ్రెస్ అధిష్టానం జాలి చూపే రోజులు పోయాయని ఘాటు వ్యాఖ్యలు చేస్తున్న రేణుకా చౌదరి ఒక మంత్రి టార్గెట్గా ఇంత అక్కసు వెళ్లగక్కుతున్నారని టాక్. దీనంతటికీ ప్రధాన కారణం తన అనుచరులకు నామినేటెడ్ పదవుల పంపిణీలో ఎదురవుతున్న అడ్డంకులేనని కాంగ్రెస్ క్యాడర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. రేణుకా చౌదరి వర్గానికి చెందిన మానుకొండ రాధాకిషోర్కి సుడా చైర్మన్ పదవి ఇప్పించుకోవటంతో పాటు మరికొందరు అనుచరులకు నామినేటెడ్ పోస్టులు ఇవ్వాల్సిందే అంటూ రేణుకా చౌదరి రంగంలోకి దిగిందట. నేరుగా సీఎం రేవంత్ రెడ్డికి లేఖ ఇచ్చారని టాక్. అయితే జిల్లాకు చెందిన ఓ మంత్రి రేణుకా చౌదరి ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు ఆమె దృష్టికొచ్చిందట. దీంతో తీవ్ర అసహనానికి లోనైన ఆమె రాజ్యసభ సభ్యత్వం తనకు ఎవరూ పెట్టిన భిక్ష కాదని, ఎంపీ పదవిచ్చి పక్కన కూర్చోమంటే ఊరుకునే రకం కాదంటూ కారాలు మిరియాలు నూరుతున్నారట. నా వాళ్లకు నామినేటెడ్ పదవులు ఎలా ఇవ్వరో నేను చూస్తా అంటూ రేణుకా చేస్తున్న వ్యాఖ్యలు ఇప్పుడు సొంత పార్టీ పెద్దలకు తలనొప్పిగా మారుతున్నాయని టాక్ వినిపిస్తోంది. అసలే ఖమ్మం కాంగ్రెస్ అంటేనే అంటిముట్టనట్లు ఉంటున్న సీఎం రేవంత్ రెడ్డికి తాజా పరిణామాలు కాస్త ఇబ్బందికరంగానే కనిపిస్తున్నాయని పార్టీ వర్గాల్లో ప్రచారముంది. మరీ ముఖ్యంగా మూడు గ్రూపులు ఆరు వర్గాలుగా ఉండే ఖమ్మం మార్క్ రాజకీయాలకు సీఎం రేవంత్ ఎలా చెక్ పెడతారు, నామినేటెడ్ పదవుల పంపిణీని ఎలా సర్దుబాటు చేస్తారన్నది ఆసక్తికరంగా మారింది. అన్ని వర్గాలను సంతృప్తి పరిచే విధంగా సర్దుబాటు చేస్తారా లేక మరేదైనా కొత్త ఎత్తుగడ అమలు చేస్తారా? క్లారిటీ రావాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే.